ఒకానొకప్పుడు ఒక రాజు పల్లకీలో వెళుతున్నాడు. వెళుతున్న దారిలో అతడు ఒక వృద్ధుణ్ణి చూశాడు. ఆ వృద్ధుడు మూటాముల్లే అతి కష్టం మీద మోసుకుంటూ అడుగులు తడబడుతుండగా నడిచిపోతున్నాడు. అంతటి వృద్ధుడు అంత కష్టపడుతూ ఉండటం చూసి రాజు హృదయం ద్రవించిపోయింది. వెంటనే ఆ వృద్ధుణ్ణి తన వద్దకు రప్పించి కారుణ్యం ఉట్టిపడే స్వరంలో, మీకు ఎందుకు ఈ దుస్థితి అని అడిగాడు. అందుకు ఆ ముసలివాడు, రాజా, ఏం చెప్పమంటారు? ఇది బొగ్గుల మూట. నేను నిత్యం చెట్లు కొట్టి కట్టెలను బొగ్గులుగా మార్చి విక్రయిస్తేనే గాని నాకు జీవనం గడవదు అని జవాబిచ్చాడు. ఈ మాటలు వినగానే సానుకూలంగా స్పందిస్తూ రాజు ఆ వృద్ధుడితో, ఇకపై మీరు ఇలా కష్టపడనక్కర్లేదు. ఈ పక్కనే నాకు ఒక చందనవనం ఉంది. ఆ వనాన్ని మీరు సొంతం చేసుకోండి అని చెప్పి ఆ చందనవనాన్ని వృద్ధుని పేర అప్పటికప్పుడే నమోదు చేయించి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు గడిచిపోయాయి. ఆ రాజు మళ్ళీ ఒకరోజు అదే దారిలో పల్లకీలో వెళ్తున్నాడు. అప్పుడు అదే వృద్ధుడు మునపటిలాగానే మూటలు భారంగా మోసుకుంటూ పోవటం రాజు కంటపడింది. ఆ వృద్ధుణ్ణి మళ్ళీ అదే స్థితిలో చూసి రాజు విస్తుపోయాడు. వెంటనే ఆ వృద్ధుణ్ణి తన వద్దకు పిలిపించి, అయ్యా, మీరు చందనవనాన్ని ఏ ధరకు విక్రయించారు? ఇంకా ఎందుకు మీరు ఈ దుస్థితిలోనే ఉన్నారు అని రాజు అడిగాడు. అందుకు ఆ వృద్ధుడు ఇలా జవాబిచ్చాడు. రాజా, ఆ చందనవనాన్ని నేను విక్రయించలేదు. చందనవనంలోని చెట్లను కొట్టి బొగ్గులుగా చేసి అమ్ముకుంటున్నాను
అని చెప్పాడు. దాంతో రాజు ఆ వృద్ధుని తెలివి తక్కువతనానికి చింతించాడు. మనలో చాలామంది కూడా ఇలాగే జీవితాన్ని బుగ్గిమయం చేసుకుంటున్నారు. వచ్చిన అవకాశాన్ని అనాలోచనతో వదులుకొని బంగారు జీవితానికి బదులు ఎన్నో కష్టాలు పడుతున్నారు. కాబట్టి ఇకనైనా అవకాశాలను తెలివిగా చాకచక్యంతో ఉపయోగించుకోవటం ఎలాగో నేర్చుకుందాం.